ఉంటుంది
రికార్డ్ కదా.
ఈ టెంపుల్.
శబ్దం వచ్చిల్లానా?
వచ్చింది కదా,
శబ్దం వచ్చింది.
వాచ్మెన్ ఉన్నాడు. దాన్ని
వాచ్మెన్ కాదు, నా నేను వాచ్మెన్ ఫోన్ చేస్తే ఫోన్ తగలకపోతే వాచ్మెన్ ఇక్కడెక్కడ ఉంటాడు?
లైట్ లేదు కదా,
లైట్ లేదు.
షూర్ కదా మీరు?
ఓకే అన్న, ఓకే షూర్, పా వెళ్దాం.
ఫ్రెండ్స్, మన చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడో చోట ఈ విషయం అయితే వినే ఉంటాము. అదేంటంటే ఆ గుడి దగ్గర రాత్రిపూట ఎవరు ఉండరు, ఆ గుడి దగ్గర రాత్రిపూట ఉండకూడదంట, ఒకవేళ ఉంటే అక్కడ ఉన్న శక్తి మనల్ని చూస్తే మనం రక్తం కక్కుని చనిపోతామంట అని అంటే చాలామంది చాలా చోట్ల చెప్తూ ఉంటారు. సో వాటిని నేను కూడా గౌరవిస్తాను. అలా ఎప్పుడూ రాత్రిపూట నిషేధించబడిన గుళ్ళల్లో నేను వెళ్ళను. అండ్ బట్ సమ్ డేస్ క్రితం అంటే డేస్ కాదండి, సారీ, కొన్ని నెలల క్రితం నుంచి నాకు ఈ గుడి దగ్గరికి రండి ఒకసారి నైట్ టైంలో వీడియో తీయండి అంటున్నారు. ఎందుకండి అని నేను క్వశ్చన్ చేస్తే వాళ్ళేమో ఇన్స్టాగ్రామ్లో లేదండి అంటే నైట్ టైంలో ఇక్కడ విజిట్ చేసేవాళ్ళు భక్తులు అప్పుడప్పుడు, కానీ ఈ మధ్యకాలంలో అక్కడ నైట్ టైంలో ఎవరో తిరుగుతున్నారని చెప్పేసి ఎవరు రావట్లేదు. ఒకసారి అక్కడ ఎవరు తిరుగుతున్నారో మీరు నైట్లో ఉండి వీడియో చేయగలిగితే కనుక మాకు హెల్ప్ఫుల్ అవుతుందని కొందరైతే ఇన్స్టాగ్రామ్లో కోరారు. ఆ తర్వాత ఇది కొంచెం సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి బాగా గ్రౌండ్ వర్క్ చేసుకొని హోంవర్క్ చేసుకొని తర్వాత ఈ వీడియో తీయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కటి మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎటువంటి బీజిఎం లేకుండా అండ్ ఎటువంటి ల్యాగ్ లేకుండా ఇంట్రెస్టింగ్ థింగ్స్, అసలు అక్కడ ఎవరున్నారు ఏంటి అనేది మీకు క్లారిటీ వచ్చేలాగా నా వేలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
లైటింగ్. ఇక్బాల్, గుడి దగ్గర ఎవరన్నా ఉంటారా?
వాచ్మెన్ ఉంటాడు, 10 వరకు ఉంటా అన్నాడు. ఇప్పటికే 11:30 అయిపోయింది కదా.
ఒక గంట ఇటు ఇటు ఉండమనొచ్చు కదా. బిల్ ఉండాలి.
10 వరకే ఉంటా అన్నాడు. లేడే,
ఇదో ఉన్నారు, లైట్లు వేసి ఉన్నారుగా.
లైట్లు వేసున్నారు, మనుషులు ఎవరు లేరే. బయటే ఉంటా అని చెప్పాడు.
బయట ఉంటా అన్నాడా?
బయటే ఉంటాను రండి అన్నాడు.
ఇక్కడ ఎవరన్నా కూర్చొని ఉంటాడు కదా. నువ్వు రామ్మా, పోదాం. ఫోన్ చేయి లేకపోతే ఇక్బాల్. వస్తుందా లైట్ లేకుండా కూడా?
లైట్ లేకుండా నువ్వు కనిపించలేదు నా గుడి కనిపిస్తా ఉంది.
వేసుకో వేసుకో వేసుకో. ఎక్కడ మనుషులు సౌండ్ వినపడుతుంది, వాచ్మెన్ ఉంటాడు.
ఏ వెళ్దా వెళ్దారా.
సౌండ్స్ వస్తుంటే
గైస్, ఈరోజు మేము మొత్తం అంటే గుడి లోపలికి వెళ్ళాము, గుడి బయటే ఉంటాం. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు, నైట్ టైంలో ఎవరు ఉండట్లేదు. అంటే ఇక్కడ ఉండకూడదు అనే రూల్ ఏం లేదంట, బట్ ఉంటే ఎవరో ఇక్కడ తిరుగుతున్నట్టు ఏదో జరుగుతున్నట్టు అలా అనిపిస్తుందండి. అందుకని నైట్ టైం వెళ్ళట్లేదు. వీలైతే మీరు నైట్ ఉండి ఎక్స్ప్లోర్ చేస్తే అక్కడ నైట్ టైంలో కూడా భక్తులు ఉంటారని కోరారు మనకు. సో దానికోసం మనం ట్రై చేయబోతున్నాం. నేను అండ్ సల్మాన్, ఇక్బాల్ అండ్ వాచ్మెన్ వచ్చాడా?
హాయ్. లేదు, ఫస్ట్ ఫోన్ పోవట్లా.
వాచ్మెన్ గారు వచ్చేసి 10 వరకు ఉంటా అన్నారు. మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే దీనికి సంబంధించిందే మేము వేరే చోట హోంవర్క్ చేసుకొని ఇక్కడికి వచ్చేది లేట్ అయింది. కాసేపు వెయిట్ చేస్తాం ఆయన వచ్చేంత వరకు. లేదన్నా కూడా ఈరోజు నైట్ మొత్తం ఈ గుడి దగ్గర ఉండి, లేదంటే ఈ గుడి దగ్గర ఏదన్నా అంటే పక్కనే అడవి ఉంది, ఏదైనా జంతువు వచ్చి పోతుందేమో, లేదంటే కన్నా సమ్ వాళ్ళు చెప్పినట్టే ఏదన్నా అదృశ్యంగా ఎవరైనా తిరుగుతున్నారా అనేది ఈ వీడియోలో నేను అంటే ఇక్కడ వచ్చిపోయే భక్తులకు కానీ నా ఆడియన్స్ కానీ చూపించాలని కోరి ఇక్కడికి వచ్చాను. ఎటువంటి చెడు ఉద్దేశంతో కాదు, ఎవరికి లేదు కదా.
ఎవ్వరికి ఏం ఉద్దేశం లేదన్నా,
అండ్ మాలో ఎవరు నాన్ వెజ్ కానీ, నాన్ వెజ్ తిన్నావా ఏమన్నా నువ్వు బ్రో?
నాన్ వెజ్ తినలేదు నా.
అస్సలు లేదు.
సో మాలో ఎవరు నాన్ వెజ్ కానీ ఇంకేం కానీ అలాంటి అంటే ఈ సాంప్రదాయాలకి విరుద్ధమైనవి ఏటి చేయకుండా స్నానం చేసి నీట్గా వచ్చాము. బట్ ఇక్కడ నైట్ అంతా వెయిట్ చేసి ఎవరు ఇక్కడ అదృశ్యంగా తిరుగుతున్నారో తెలుసుకుంటాం. సో రెండుసేపు అంటే నైట్ మొత్తం కెమెరా ఆన్లో ఉండదు కాబట్టి ఆఫ్ చేసుకొని మేము ఇప్పుడు
అండ్ మీకు ఈ బ్యూటిఫుల్ కట్టడం కూడా చూపిస్తాం, శ్రీకృష్ణదేవరాయలు గారు బ్యూటిఫుల్ కట్టడం.
అలాగా సరే. చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి వరల్డ్ది. లోపల లైటింగ్ వా.
లైట్లు కూడా ఈ మధ్య అన్న వేసింది ఇక్కడ. అంటే మరీ చీకటిగా ఉంటే ఇక్కడ ఎవరెవరో వచ్చేసి, ఎవరో బయట వాళ్ళు వచ్చేసి, అంటే పుకార్లు వచ్చేస్తాయి కదా, నిధులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పి ఈ కట్టడాలన్నింటినీ కూల్చేసి అలాంటివి చేసేస్తున్నారు.
ఓకే
అందుకే ఈ మధ్య కూడా లైట్లు వేశారు, అలాంటివి ఏం ఉండకూడదు అని చెప్పి.
గైస్, మ్యాక్స్ అయితే మేము అంటే ఈ ఆవరణం కూడా దాటకుండా ఉండాలని చూస్తాం. ఇన్కేస్ ఏమైనా లోపల నుంచి మిస్టరీగా ఏదైనా అనిపిస్తే కనుక వెళ్ళేదానికి ట్రై చేద్దాం.
దారుంది, దూకాల్సిన అవసరం లేదు, దారుంది.
ఓకే, దారి ఉందంటే ఆ దారిన అయితే వెళ్తాను, కానీ ఇప్పుడు మ్యాక్స్ అయితే అవసరం లేదు మనకు వెళ్ళాలని. బట్ చూద్దాం. ఇలా ఉంది. ఇప్పుడు పాపం 10 గంటలకు వచ్చింటే ఆయన ఉండేవారు. చాలా పురాతనమైంది కదా ఇది టెంపుల్,
ఓ ఏమో దాదాపుగా 1500 సంవత్సరాల క్రితం ఉంది.
1500 సంవత్సరాల.
1500 సంవత్సరాలు అయి ఉంటుంది, 1500
ఓకే, ఈ రాళ్ళని చూస్తే అలాగే అనిపిస్తుంది.
అంటే ఎగ్జాక్ట్గా ఇయర్ తెలీదు, దాదాపుగా చాలా ఇయర్స్, 1500 అనుకుంటున్నాను నేనైతే, నాకు చెప్పింది.
అక్కడేంది ఇక్బాల్ లైట్, ఆడ ఏదో ఇల్లు లాగా ఉంది వైట్గా, ఏదో అక్కడ ఉంది.
అది అప్పట్లో ఎవరో కట్టుకున్నారు నా ఈడ, కూలిపోయి ఉంది అది.
అలాగా
అది అప్పట్లో డే టైంలో వచ్చి చూసి ఉండాల్సింది నువ్వు. అది అప్పట్లో కట్టుకుంది.
ఇక్కడికి వచ్చేసరికి ఈ టైం అయింది కదా.
ఓకే గైస్, కాసేపు మేమైతే వెయిట్ చేస్తాం. అండ్ వాచ్మెన్ గారికి కూడా ఫోన్ చేసి రమ్మంటాం. ఈరోజు ఆయనకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ ఎవరన్నా నైట్ టైం వచ్చే భక్తులకు కూడా బాగుంటుంది, అంతే కదా?
ఆయన వచ్చేంత వరకు నేను ఉంటాను ఇక్కడే, మీరు వెళ్ళండి, నేను కార్లోనే కూర్చొని ఉంటాను.
అంటావా? అంటే వెళ్ళాల్సిన అవసరమే లేదు కదా. వాళ్ళు అన్నట్టు ఇలా ఏం యాక్టివిటీస్ జరగట్లేదు లోపల, ఏమైనా కానీ అరుపులు కానీ ఇంకేం రావట్లేదు.
అరుపులు అరుపులు యాక్టివిటీస్ గురించి కాదన్నా, ఒకసారి మీరు మా నార్మల్గా వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసుకోండి. నేను కార్లోనే ఉంటాను కదా, ఆయన వస్తే నేను ఆయనతో మాట్లాడతా, మీరు వెళ్ళేసండి.
నైట్లో కదా. వెళ్ళమ్మా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉన్న గుడి ఎదురుగా అయితే కనుక ఇది ఈ గుడి కృష్ణదేవరాయలు పరిపాలనలో కట్టించిన గుడి అంట. బట్ ఈ మధ్య కాలంలో అంటే ఏదో సంథింగ్ ఉంది అని చెప్పేసి, అంటే అందరు కాదు, అక్కడ ఎప్పుడన్నా వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు అనుకుంటున్నారని చెప్పేసి కొందరు అయితే మనకి ఇన్స్టాగ్రామ్లో అయితే పంపించారు. అండ్ ఈ వాచ్మెన్ గారితో మాట్లాడుకుంటే ఆయన బిలో 10 అంటే రాత్రి 10కి ముందు అయితే మీరు వస్తే నేను మీకు అవైలబుల్లో ఉంటాను, ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నారు. కానీ మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయింది, ఆయన వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోతే నేను ఇక్బాల్ అండ్ సల్మాన్ అంటే గుడి లోపల ఎలా ఉంటుంది బయట ఎలా ఉంటుంది అని అతను అంటే ఇక్కడ లోకల్ అన్నమాట, అతను నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుండగానే సడన్గా ఒక విచిత్రం అయితే జరిగింది. అదేంటో మీరు చూడండి.
ఈ టెంపుల్ అన్నా, ఈ టెంపుల్
ఓకే, మనం టెంపుల్ దగ్గరనే ఉన్నాం.
మనం ఇక్కడ ఉన్నాం, ఇక్కడ ఒకటి ఉంటుంది
ఓకే, ఇదేంటి
ఈ టెంపుల్.
శబ్దం వచ్చిందా?
వచ్చింది కదా,
శబ్దం వచ్చింది.
వాచ్మెన్ ఉన్నాడు దాన్ని.
వాచ్మెన్ కాదన్నా, నేను వాచ్మెన్ ఫోన్ చేస్తే ఫోన్ తగలకపోతే వాచ్మెన్ ఇక్కడెక్కడ ఉంటాడు? వాచ్మెన్ ఎందుకు ఉంటాడు ఇక్కడ?
గాయ్స్, లోపల నుంచి సౌండ్ వచ్చింది. హలో ఇక్బాల్, సౌండ్ వచ్చింది.
సౌండ్ వచ్చింది.
సౌండ్ వచ్చిందన్న, శబ్దం వచ్చింది,
మేము ఈ గుడి గురించి మాట్లాడుకుంటున్నాం, ఆ టైంలోనే సౌండ్ వచ్చింది.
శబ్దం వచ్చింది.
నీకేం రానుందా అప్పుడు?
ఆన్లో ఉంది, రికార్డ్ అయింది. కానీ నేను తీసినప్పుడు శబ్దం ఆగిపోయింది.
పట్టుకో ఇక్బాల్, దా ఇక్బాల్, దా
అన్నా వాచ్మెన్ అన్నా ఎవరైనా ఉన్నారా?
దా, లోపల పోయి చూస్తా నేను. ఏం లేదు,
ఇది బ్యాటరీ లైట్ ఆఫ్ అయిపోయిందన్నా, సడన్గా
లైట్ ఆఫ్ అయిపోయింది.
లైట్ ఆఫ్ అయిపోయిందన్నా. ఫుల్ ఉందన్న ఛార్జింగ్ దాంట్లో. లైట్ ఎట్ ఆఫ్ అయిపోయింది.
ఏమైంది దీనికి?
రికార్డ్ అవుతుందా?
రికార్డ్ అయితే అవుతుంది, బట్ బ్యాటరీ ఆఫ్
పురుగులు ఎక్కువ ఉన్నాయి,
లైట్ ఛార్జింగ్ ఫుల్ ఉంది నా ఛార్జింగ్ దాంట్లో.
అయిపోయింది. గైస్ ఆన్ ఆఫ్ చేస్తున్నా, ఫుల్ ఉంది, అయినా కూడా ఇది పని చేయట్లేదు.
బ్యాటరీ తీసి బ్యాటరీ పెట్టు.
ఇది ఆఫ్ చేస్తా.
రికార్డులోనే ఉందా?
పట్టు తీ ముందు ఎన్నికను ఇట్లా ఎత్తకూడదు, ఇట్లా అనాలి. ఇప్పుడు పెట్టు. పడలేదు పడలేదు.
పడింది పడింది నాది 10.
ఓ పని చేయి, మన బ్యాగ్లో పెద్ద లైట్ ఉంటుంది, బ్యాటరీ ఉంటుంది, అది తీసుకో. గైస్ చాలా మిస్టరీగా ఉంది.
పురుగులు ఎక్కువ ఉన్నాయి.
మనోడు వెళ్తున్నాడు.
ఫ్రెండ్స్, ఆ తర్వాత ఇప్పుడు మన సల్మాన్ అయితే కార్ దగ్గరికి వెళ్ళాడు కదా బ్యాటరీ తీసుకుని వచ్చేదానికి. అతనికి అంటే నా ఎక్విప్మెంట్స్ ఎక్కడ ఉంటాయి అనేది ఎగ్జాక్ట్లీగా తెలియదు. అతను వచ్చే వరకు 5 to 7-8 minutes lag అయితే అయింది వీడియో. బట్ అదంతా అంటే మీరు చూస్తే మీకు అర్థం కాదని కాబట్టి నేను ఎక్కడ ఇంట్రెస్ట్ అంటే అతను బ్యాటరీ తెచ్చే లోపల మళ్ళీ అలాంటి శబ్దం అయితే జరిగింది. అక్కడి నుంచి వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను.
సల్మా ఇది పట్టుకో, మనోడు బ్యాటరీ తెచ్చినాక దానికి బ్యాటరీ వేయండి.
జాగ్రత్త అన్నా,
నేను చూసుకొని వస్తా, బ్యాటరీ తెచ్చినాక దాంట్లో మార్చు.
నేను మారుతా, నువ్వు జాగ్రత్త.
ఓకే. ఎవరు గైస్ నైట్ టైంలో ఉండకూడదు అన్న ప్లేస్లు చాలా ఉంటాయి మన స్టేట్లో. ఇలాంటి చోట చాలామంది నన్ను అడుగుతారు, ఉంటారా మీరు వెళ్ళండి అని. బట్ మనం దైవశక్తితో ఏ మనిషి పోరాడలేడు కాబట్టి నేను వెళ్ళను. కానీ ఇక్కడ గతంలో ఉండేవాళ్ళు ఈ మధ్యకాలంలో ఉండట్లేదంటే ఏముంది. లిటిల్ బిట్ టెన్షన్గా ఉంది. ఇది పామ కాదు.
నేను టెంపుల్స్ నైట్ టైం ఎక్స్ప్లోర్ చేయడంలో ఇది రెండోసారి అనుకుంటా. ఒకటి కత్తుల బావి, నైఫ్స్ స్విమ్మింగ్లో, అండ్ ఇది టెన్షన్గా ఉంది. హలో లైటింగ్
ఈ బ్యాటరీ మార్చినా కూడా లైట్ బ్లింక్ అవుతానే ఉంది.
ఎవరు లేరు, బట్ కుక్కలు అరుస్తున్నాయి కదా, కుక్కలు ఏమన్నా సౌండ్ చేసే. ఏమైంది?
లైట్ బ్లింక్ అవుతా ఉంది, దాంట్లో కూడా ఛార్జింగ్ ఉంది, ఇది కూడా బ్లింక్ అవుతుంది.
ఏం లేదు, దాన్ని అడ్జస్టబుల్ ఉంటుంది,
అడ్జస్ట్ చేస్తానే ఉన్నా లైట్ ఇదో కొట్టుకుంటానే ఉంది.
చేస్తా ఉన్నాం, బ్రైట్ వచ్చి మళ్ళీ తగ్గిపోయి మళ్ళీ బ్రైట్ వస్తా ఉంది, బ్లింక్ అవుతా ఉంది.
ఇదో
అది టెక్నికల్ ప్రాబ్లం, ఇక్కడ ఏం కాదులే, ఇట్రా
ఎదురా ఇదో ఇది బ్యాటరీ ఉండింది, దీంట్లో ఫుల్ ఉంది, ఇంకోటి తీసుకొచ్చి పెట్టా, అది కూడా బ్లింక్ అవుతా ఉంది.
ఏం కాదు. ఇది పట్టుకో, అది బ్రో. ఇక్బాల్ ఏం చేస్తుందంటే నువ్వు ఇన్నే బయటే ఉండు,
ఇక్కడే అంట.
అవునా అవునా, నిన్న వచ్చామంట
తమ్ముడు నువ్వు వచ్చి వాచ్మెన్కి వీలైతే కాల్ చేయి,
ఫోన్ చేస్తే ఫోన్ తగలట్లా.
వీలైతే కాల్ చేయి. మనం ఈరోజు అనుకున్నట్టు అన్నం కూడా ఏం తినొద్దు, ఈడే నైట్ ఉందాం, టెంపుల్ కొంచెం దూరంలో అక్కడ ఎక్కడన్నా ఉందాం. ఇప్పుడు మనకు అనిపించింది కదా గేట్లో అదేమి, సో
అనిపించింది అన్న, అనిపించింది నాకు.
అవును,
లైట్లు కూడా బ్లింక్ అవుతున్నాయి, అది కూడా అది
ఓకే పర్లేదు,
నేను ఇక్కడే ఇక్కడ ఎవరో ఒకటి ఉంటారు నా వాళ్ళు ఆట పట్టిస్తున్నారు అనుకుంటున్నాను నేనైతే.
చూసుకోవాలి మనం.
సరే అదే అనుకుంటుంది, వాళ్ళని పట్టుకుందాం మనం, క్లారిటీ వచ్చేస్తుంది కదా. మనం కూడా ఎవరో ఒకరు ఉంటారులే, లేదంటే ఏదో దయ్యంలే ఏదో దేవుళ్ళే అని వెళ్ళిపోతే ఇంకా మనం వచ్చి లాభం ఏంది ఏంది అని చూపించాలి కదా. ఓకేనా? నువ్వు జస్ట్ ఫోన్ మాకు ఏమైనా ఉంటే నేను సైలెంట్లో పెట్టాను, మాకు కాల్ చేయి, ఓకేనా? ఆమా దా,
పట్టు ఇవ్వ, ఎక్కేది చూపి.
జాగ్రత్త అన్న, నేను ఇక్కడే ఉంటాను ఇన్స్టాంట్గా.
ఇదో కార్ కీస్ నీకు ఇచ్చానా?
లేదు
నా కాడు ఉంది, నా
మనోనికి ఇచ్చే.
కార్కి ఇద్దాం.
కాడు ఉంది, కారు కేసు నా కాడు ఉంది. ఇంకా నీకు కావాలి కదా.
ఇటు కెమెరా.
జత్తా
జాగ్రత్త,
ఇక్బాల్ జాగ్రత్త, కార్లోనే ఉండు, కార్లోనే ఉండు.
ఇక్కడే ఉంటా, జాగ్రత్త వెళ్ళేసి రండి.
ఫోన్ చేయదనా ఉంటే. ఇక్బాల్ ఒకటే కార్లో. ఇంకా
నువ్వు నాన్ వెజ్ తినలేదు కదా అసలు?
తిల్లా తిల్లా అసలు.
స్నానం చేసినావు కదా?
చేసా.
ఓకే. అసలు అదేంది అది? ఈ ఇంట్లోంచి ఏమైనా వస్తుందా? ఈ ఇంట్లోంచి, ఈ ఇంట్లో వాళ్ళు ఏమైనా చేస్తున్నారా ఇక్కడ?
మొత్తం కూలిపోయింది ఇల్లంతా.
కరెక్టే. ఇప్పుడు నైట్లో ఏదన్నా యాక్టివిటీస్ జరుగుతాయి అన్నప్పుడు గుడిలోనే ఎందుకు? ఇక్కడ కూడా ఇక్కడ జరుగుతుంటే అక్కడ జరుగుతున్నాయి అనుకోవచ్చు కదా.
అవును, పాయింటేనా, పాయింటేనా? అవును,
చూద్దాం. గాయస్ ఎంతసేపు ఉన్నా బయటే ఉంటాం, గుడి లోపలికి అయితే వెళ్ళాం. ఇన్ కేస్ గుడిలో ఏదైనా శబ్దాలు వచ్చినా కూడా ఇంకా దేవుడే కాబట్టి ఇంటికి వెళ్ళిపోతాం. ఏమంటావు?
అంతేనా?
బట్ ఇప్పుడు అది రికార్డ్ అయింది ఉంటుందో ఉండదో,
రికార్డ్ అయింది నా దీంట్లో, రికార్డ్ అయింది, సౌండ్ అయితే రికార్డ్ అయింది.
ఒకవేళ మనం చూపించినా కూడా అది రికార్డ్ అవ్వవు. ఒక వెబ్స్ అయితే వచ్చేసాయి. అంటే ఈ గుడి ఎలా ఉంది ఏంటి అని మ్యాప్ చూపిస్తున్నాడు మనోడు బండి పైన గీసి. ఆ టైంలో ఏయ్
ఎవరెక్కడ? ఎవరు అన్నా? రాయపడింది అన్నా,
ఎట్లా దొలింది చూసినావా ఏమన్నా?
ఇక్కడి నుంచి పడింది. ఎవరో అసలు ఆకారం భయంకరంగా కనిపించింది, కళ్ళకి కనిపించి కనిపినట్టు వెళ్ళిపోయింది. అటు రాయి పడింది. ఇటు చూడంగానే కళ్ళ
ఎట్రా ఎట్రా నువ్వు దగ్గర రా. ఇప్పుడు చెప్పు.
రాయి పడింది. పడినప్పుడు నా కెమెరా ఇటు సైడే ఉండింది. ఏదో తెలియని ఆకారం ఇటు వెళ్ళింది. అది ఒక మనిషి లాగైతే లేదు, అది భయంకరంగా ఉంది.
చూసినావా
చూసా, నేను చూసా.
నిజంగా?
కెమెరా అయితే ఇటే ఉంది. నిజంగా చూసా.
పోదామా?
అందుకే ఎవరు అక్కడ అని అడిగింది.
పోదాం.
పాప నా జాగ్రత్త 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 జాగ్రత్త.
మరి మనిషి ఎలా ఎక్కాడురా? మనమే ఎక్కలేకున్నాం బూట్లతో.
అది మనిషి కాదనా, మనిషి కాదు, అది మనిషి కాదు, భయంకరంగా ఆకారం ఉంది.
జంతువా ఏమన్నా?
జంతువు కూడా కాదనా.
దా ఎక్కుతావా? నేను చెయ్యాలా?
కొంచెం చెయ్యు.
ఎక్కడ?
పా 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 ఇంకా పా, నువ్వు పా చెప్తా.
ఇంకా పైన?
కెమెరాలు తీసుకుని కష్టమేనా.
దా చెయ్యి.
పో పా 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 బని పో.
లేదు నువ్వు ఎక్కు. ఎక్కడ చూడుపో. అదే హలో పో.
ఇది ఇచ్చాను నేను, ఇక్కడ చూసా చూపిస్తాను నీకు. ఇదనా చూడు, ఇక్కడ ఇది ఇక్కడ ఇక్కడ ఇది ఇక్కడ చూసా.
ఎక్కడ నీకు కనపడినాడా?
ఇక్కడి నుంచి ఇదో ఇటు నుంచి ఇటు వెళ్ళిపోయింది. అదేందో అర్థం కాదు నాకు. రాయి ఇక్కడి నుంచి వచ్చింది, ఇటు వచ్చింది రాయి.
మన దగ్గర లైట్ లేదు, చిన్న లైట్. అక్కడ ఏదో వైట్గా. కేర్ఫులా.
ఓకేనా? ఇక్కడి నుంచి వచ్చింది పెద్ద రాయి, పెద్ద రాయినా, ఇంత పెద్ద రాయినా, ఇంత పెద్ద రాయి. వీడియో షూట్ అయింది, రికార్డ్ అయింది.
చూసినా నేను.
ఏయ్ నా ఏందన్నా, నా ఏందా చెట్టు కదులుతుంది
ఉండు ఉండు ఉండు, రిలాక్స్. హలో. ఏయ్
అన్నా? దూరం వచ్చే, దూరం వచ్చే.
ఉండు. చెట్టు చెట్టు లోపల ఏముంది అసలు?
ఎవరు లేనాడా? హే హే,
ఇక్కడ మళ్ళీ పడింది కదా రాయి.
ఇక్కడ పడింది నా, ఇక్కడ పడింది నా, ఇక్కడ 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 లేదు లేదు
అది జంతువు రాయి పడింది. ఫాలో చేయి. ఏదో ఇది పట్టుకో. ఇట్లా పడిందా?
అది ఇక్కడ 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 ఆడో ఈడో ఈడో పడింది. గోపురం తీసుకో.
హలో
దారుంది అటు
నువ్వు రా, దారి ఏం లేదు, కంచింది.
ఎక్కగలమా?
లేదంటే ఇన్ని ఉండు, నేను పై చూడనా?
అది నువ్వు చూడు పోనా, పాములు ఏమైనా ఉంటాయేమోనా? ఉందినా ఏమన్నా?
మెల్లిగా వస్తావా?
రావాలా? ఏయ్
ఇట్రా, ఇక్కడ కూర్చున్నారు అని చెప్పు. ఇక్కడ పైన కూర్చొని కిందికి చూద్దాం.
రావాలా పైకి?
గైస్
సైడ్ కూడా దారుందన్నా.
గుడి అయితే మాకు అక్కడ కనపడుతుంది, బట్ ఇది సేఫ్ ప్లేస్.
అటు సైడ్ ఎటు తెచ్చావా? సైడ్ జాగ్రత్త.
ఇక్కడ కూర్చొని చూస్తే అసలు ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు తెలుస్తుంది. ఈడే కూర్చుంటాను. అండ్ ఇక్బాల్కి ఫోన్ చేసి చెప్దాం. దా దా దా,
వస్తున్నానా?
ఇక్కడ కూర్చొని గుడిని చూస్తా ఉన్నాను, కెమెరా లాడ్చి.
ఓకేనా ఓకేనా.
దా,
గుడి సైడ్ చూద్దాం.
ఇదే బెస్ట్. రెడీయా?
ఇక్కడే కూర్చోవాలి నేను కూడా.
చూద్దాం, జంతువులైనా మనుషులైనా ఎవరైనా రావాలిగా. రెడీయా? కాసేపు కెమెరా చేసి
ఆపేయాలా?
నువ్వు చూసినావా ఇంతకీ?
నేను చూశానా? నేను చూసా, భయంకరంగా ఉంది ఆకారం.
ఏ ఇదిరా,
కనిపించదా? కనిపించదా?
కనిపించడం కాదురా, ఇక్కడ ఏదో ఉందిరా. ఏ ఇక్కడ
ఇక్కడ ఇల్లు ఎట్టుంది?
బిల్డింగే ఉంది.